Hi, hello, welcome back to my channel. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. And ఇంక ఈరోజు వీడియో అయితే చేపల పులుసు అనమాట. అండ్ నేనైతే ఇది సెకండ్ టైం అనుకుంటా చేయడం. ఇంకా సో నేనైతే విస్మై ఫుడ్ ఛానల్ నుంచి అయితే రెసిపీ చూసి చేస్తున్నా అనమాట. అండ్ ఇంకా ఫస్ట్ అయితే మనం చేపలని కొంచెం సాల్ట్ వేసి అండ్ నిమ్మరసం వేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మంచిగా వాష్ చేయాలన్నమాట, స్మెల్ అది లేకుండా. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే పెద్ద సైజ్ 2 ఆనియన్స్ తీసుకున్నాను అండ్ 4 to 5 chillies అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే మంచిగా కట్ చేసుకొని గ్రైండర్లో అయితే వేసేసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత అది మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి, చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇంకా తర్వాత ఒక మంచిగా వెడల్పుగా ఉండే గిన్నెలో అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసాను. అండ్ ఇంకా తర్వాత ఫస్ట్ మనం ఏదైతే గ్రైండ్ చేసామో ఆనియన్ అండ్ చిల్లీ పేస్ట్ ఇంకా అదైతే వేసేసుకుందాం. అండ్ ఇంకా అది పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇంకా పసుపు కూడా వేసిన తర్వాత మంచిగా మిక్స్ అయితే చేసేసాను మొత్తం. అండ్ ఇంకా తర్వాత ఇదైతే ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది, ఎందుకంటే మనకు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, ప్లస్ స్మెల్ అనేది పోవాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఇంకా అది కూడా మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ కొంచెం యాడ్ చేసాను, ఇంకా తర్వాత మిగతాది యాడ్ చేస్తాను. అండ్ ఇంకా తర్వాత వచ్చి ఒక్క టమాటో అయితే యాడ్ చేశాను. అండ్ మనం చింతపండు పులుసు అయితే వేస్తాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది, సో ఎక్కువగానే వేసాను అనమాట కారం. అండ్ కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసాను. ఇంకా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసి కొద్దిగా సేపు ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఇంకా తర్వాత మనమైతే చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎంతమంది విస్మై ఫుడ్ నుంచి రెసిపీస్ చూసి చేస్తారు. అండ్ నేనైతే చాలా వరకు కొన్ని రెసిపీస్ అయితే అందులో చూసి చేస్తాను, చాలా బాగా చేస్తారు, బాగుంటాయి కూడా. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకా తర్వాత వచ్చి మంచి బాయిల్ అయితే రావాలి చింతపండు రసం వేసిన తర్వాత. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి మన చేప ముక్కలు అయితే అందులో యాడ్ చేసేసేయాలి. ఇంకా ఈ పీసెస్ యాడ్ చేసిన తర్వాత అయితే జస్ట్ ఒక్కసారి గంటతో అలా తిప్పాలి. అండ్ ఇంకా తర్వాత మనం గంట పెట్టడానికి ఛాన్స్ ఉండదు కదా, ముక్కలంతా విరిగిపోతాయని చెప్పేసేసి. ఇంకా తర్వాత నేనైతే మసాలా కోసం ధనియాలు అయితే యాడ్ చేశాను. అండ్ 5 to 6 ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. ఇంకా తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు, చేపల పులుసులో బాగుంటుంది. సో ఇంక ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇదైతే మనం పౌడర్ చేసేసేయాలి.
కొంచెం బరకగానే పట్టుకున్నాను. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి మన చేపల పులుసు చూడండి ఎలా ఉందో. అండ్ ఇంకా తర్వాత నేనైతే మంచిగా ఉడికిన తర్వాత చేప ముక్కలు కొత్తిమీర అయితే యాడ్ చేశాను. అండ్ మనం ఫస్ట్‌గా పట్టుకున్న మసాలా ఉంది కదా! ఇంకా అదైతే వేయాలి. వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thanks for watching.